రాశిలో శని సంచారం జరుగుతుంది. ఇది కొంచెం ఆరోగ్యపరంగా కానీ నరాలు పట్టేయడం ఇట్లాంటివి కొంచెం ఇస్తుంది. అంటే కోల్డ్ వల్ల వచ్చే ఇబ్బందులు ఇస్తూ ఉంటుంది. కొంతమందికి కోల్డ్ వల్ల ఏమో జలుబు చేస్తే కొంతమందికి బాడీ పట్టేసినట్టుగా అవుతుంది, అటువంటి ఫలితాలు ఇస్తుంటుంది ఇది. కాబట్టి వీళ్ళు ఏంటంటే ప్రత్యేకంగా వీలున్నంత మటుకు నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ దానంగా ఇస్తున్నామని చెప్పండి. నిత్యము కూడా దీపారాధన చేయడం మంచిది. అది
ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా ఉంటుందండి వీళ్ళకి?
ఫినాన్షియల్గా చూసుకుంటే విదేశీ సంపాదన, ఫార్మా అండ్ సాఫ్ట్వేర్ రంగాల ద్వారా ధనయోగము ఇటువంటివి చూపిస్తుంది.
ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి గురూజీ?
ఉద్యోగ అవకాశాలు చూసుకుంటే వీళ్ళకి కొంచెం ఘర్షణ వాతావరణంగా ఉంటుంది ఉద్యోగం. ఎందుకంటే లగ్నంలో ఉన్న శని దశమాన్ని చూస్తున్నాడు ఇక్కడ చూసుకుంటే. కాకపోతే ఉన్న ప్రదేశం కాకుండా వేరే ప్రదేశాలకు గనక వెళ్ళినట్లయితే తొందరగా సక్సెస్ వస్తుంది వీరికి.
వివాహ అవకాశాలు?
వివాహ అవకాశాలు కనుక చూసుకున్నట్లయితే సప్తమ స్థానం మీద గురువు దృష్టి ఉంది ఎట్లాగో. సో ఆది గురువారాలు ప్రయత్నం చేసినట్లయితే బాగుంటుంది ఒకటి. అండ్ ఇష్టపడిన వారిని వివాహం చేసుకునే ప్రయత్నాలు ఫలిస్తాయి ఈ మాసంలో వీరికి. అది కూడా ఎప్పుడు 14వ తేదీ లోపలే. మళ్ళీ రవి లగ్నంలోకి వస్తే వాళ్ళ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరినైతే ఇప్పుడు చూడండి, ఒక్కోసారి ఏదో పెళ్లి సంబంధం చూసి వస్తారు, వాళ్ళు చెప్తూ అడుగుతూ ఉంటారు మాటి మాటికి ఏమైంది మీరు చెప్పట్లేదు అని. ఆ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది 14th నుంచి.
విదేశీయానం ఎలా ఉంటుంది?
అధిక గ్రహాలు 12లో ఉన్నాయి కాబట్టి అనుకూలంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేటువంటి వారికి కూడా బాగుంటుంది.
విద్యార్థులకి ఫలితాలు ఎలా ఉంటాయి?
విద్యార్థులకు కనుక తీసుకుంటే కనుక ఇక్కడ 4th lord శుక్రుడు 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. అది 12వ తేదీ నుంచి సంచరిస్తాడు 12వ స్థానంలో. అంతకుముందు లాభంలో ఉంటాడు. సో 4th lord లాభస్థానంలో ఉండడం అనేటువంటిది కొంతవరకు విద్యాపరంగా ఫస్ట్ 2 వీక్స్ బాగుంటుంది. సెకండ్ వీక్ తర్వాత నుంచి కొంచెం ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది. కాకపోతే
వీళ్ళకి కుటుంబ పరిస్థితులు ఎలా ఉంటాయి?
కుటుంబ పరంగా చూసుకుంటే బాగుంటుందని చెప్పుకోవచ్చు. అండ్ వీళ్ళకి ఇంకోటి ఏంటంటే ఫైనాన్షియల్గా ఏదైనా ప్రాపర్టీ మూలంగా ధనయోగం రావడము ఇట్లాంటివి చూపిస్తుంది. కుటుంబీకులను ఎవరైనా సరే విదేశాలకు తీసుకెళ్లాలనే ప్రయత్నం కూడా ఫలిస్తుంది వీరికి.
ఏ దేవత ఆరాధన చేస్తే మంచిది గురూజీ వీళ్ళు?
వీళ్ళు విష్ణు సహస్రనామాలు చదువుకోవడము మరియు లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయడం మంచిది.
దానాలు ఏమైనా ఉన్నాయండి వీళ్ళకి?
వీరికి దానం అంటే ఒకటమ్మా, దానం అనేటువంటిది ఏంటంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఉండే గ్రహస్థితి బట్టి చెప్పాలి.
బట్టి ఇస్తారు.
బట్ గోచారం పరంగా చూసుకుంటే ఒకవేళ వీళ్ళకి కొంచెం అష్టమంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి ఉలవలు దానంగా ఇవ్వడం మంచిది. అదేవిధంగా కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు కూడా కొంచెం స్లోగా వెళ్ళడం మంచిది.